గురువులకు అలాగనే పూర్వ విద్యార్థుల పెద్దలకు నా నమస్కారాలు. అందరూ బాగున్నారా? పిల్లలు అందరూ బాగున్నారా? 95 నుండి 96 నుంచి 2003 వరకు ఇదే స్కూల్ నేను చదివాను. మాది అచ్చంపేట మండలం, ఇప్పుడు పల్నాడు జిల్లా, ఒకప్పుడు ఉమ్మడి గుంటూరు జిల్లా. ఇక్కడ నుంచి ఖచ్చితంగా ఒక 7 కిలోమీటర్ దూరంలో ఉంటుంది మా ఊరు, ఒక కుగ్రామం వారవకల్లు అని. ఆ గ్రామం చెందినవాడిని నేను. ఒక 25 సంవత్సరాలు వెనక్కిపోయింది మా టైము. పాపారావు మాస్టర్ కావచ్చు, చిట్టిబాబు మాస్టర్ కావచ్చు, ఎస్ప్రజ్ మాస్టర్ కావచ్చు, చలపతిరావు మాస్టర్, మేము చదువుతున్నప్పుడు వారు హెడ్ మాస్టర్స్ స్కూల్. ఇదే స్థలంలో కూర్చొని ఇక్కడే ప్రోగ్రామ్స్, కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేస్తూ ఉండేవారు. అక్కడ మాస్టర్ కర్రపట్టుకొని బయటకు పోకుండా చూస్తూ, ఆనాటి మాకు పీఈటీ అయిన శ్రీనివాస్ గారు, మా గురువు గారు, ఇవన్నీ మా పాత రోజులు గుర్తొస్తామండి. మేము ఒక్కటే అంటే మేము గొప్పవాళ్ళం కాదు. అలాగనే ఇక్కడ శకుంతలక్క దేవి కూడా ఉన్నారు, వీరు కూడా టీచర్గా చేశారు. వీరు మాకు తెలుసు బాగా మన స్కూలు. జీవితంలో ఒక లక్ష్యం ఉండాలి, ఒక దర్శనం ఉండాలి. అలాంటప్పుడే మన ఉన్నతమైన, మేమేదో పెద్ద పెద్ద ప్రైవేట్ స్కూల్ చదివిన వాళ్ళు కాదు. ఇదే స్కూల్లో మీకైనా గ్రీన్ మ్యాట్ ఉందా? మాకు అప్పుడు గ్రీన్ మ్యాట్ కూడా లేదు. మీకు టెంట్లో ఉండే, మాకు టెంట్లో కూడా లేవు. సాయంకాలం రమారమి 3:30, 3:45 అప్పుడు కండక్ట్ చేసేవారు ఏ ప్రోగ్రామ్ అయినా సరే. ఇంకా అప్పుడు అలా కూర్చున్నాను పాసిబుల్ అయిపోయిన తర్వాత ఈ స్కూలు నేను ఏ ప్రోగ్రామ్ చేసినా సరే హై స్కూల్ చూడగానే తుమ్మపల్లి శ్రీరాములు ఉన్నత పాఠశాల ఎక్కడైనా సరే ఘనంగా నేను చెప్పుకుంటాను. పాపిరెడ్డి గారు ఒకసారి చెప్పారు, తుమ్మపల్లి లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు మేము గెట్ టుగెదర్ జరిగినప్పుడు కూడా, అంతకుముందు మీటింగ్ అప్పుడు కూడా, బాడీ కమిటీ ఫామ్ అయినప్పుడు కూడా చెప్పారు, ఈ తుమ్మపల్లి అనే పేరు యాడ్ చేయాలని చూస్తున్నాం సార్, మేము అది సర్క్యులేట్ అది చూడాలని ట్రై చేస్తాం సార్ అంటే, నేను తప్పకుండా మన ఇప్పుడు ఎడ్యుకేషన్ మినిస్టర్ లోకేష్ గారితో కావచ్చు, అలాగనే ప్రిన్సిపల్ సెక్రటరీ కోనా శశి గారితో ఒకసారి మాట్లాడి నేను మీకు టైం ఇస్తున్నాను సార్, ఒకసారి నేను ప్రత్యేకంగా నేను తీసుకెళ్తాను మన ఎడ్యుకేషన్ మినిస్టర్ లోకేష్ గారి దగ్గరికి, మరియు మన ఉన్నత హైయర్ ఎడ్యుకేషన్ ప్రధాన సెక్రటరీ గారు ప్రిన్సిపల్ సెక్రటరీ వారి దగ్గర కోనా ప్రసాద్ గారు తీసుకెళ్లి శ్రీధర్ గారి దగ్గర మాట్లాడిస్తాను. ఈ తుమ్మపల్లి పదం కూడా మనం యాడ్ చేద్దాం, చాలా బాగుంటుంది, ఫస్ట్ నుంచి ఉన్నది. అండి చిన్న మాటే, నేను ఎక్కువ మిమ్మల్ని ఇసుకించను, ఎవరు కాలవద్దు.
వినండి, ఒక చక్కని మాట ఉంది. చీమ సోమరి అంటే లేజీ ఫెలో ఎప్పుడు ఏది సాధించాడు అనుకుంటాడు. లేజీ ఫెలో కూడా రైట్ టైంలో విత్తనాలు వేయాలి, కానీ ఆ రైట్ టైం విత్తనాలు వేయకుండా అంత వెదబెట్టిన తర్వాత ఇప్పుడు వేస్తారు, ఆ పంట చేతికి రాదు. మనం ఎప్పుడైతే ఏ రోజు లెసన్స్ ఆ రోజు చదువుకున్నప్పుడు, ఏ రోజు హోంవర్క్ ఆ రోజు చేసుకున్నప్పుడు, చక్కగా పెండింగ్ లేకున్నప్పుడు, రేపు చేసుకుందాంలే, రేపు చదువుదాంలే, ఇప్పుడు కాదులే, ఫ్రెండ్స్ స్నేహితులు ఆటలు పోవటం, ఈతలు పోవటం, లైఫ్ స్పాయిల్ చేసుకోవద్దు దయచేసి. మేము ఇక్కడికి దాదాపు నేను ఇప్పుడు ఒక గ్రూప్ 1 ఆఫీసర్ అయ్యి దాదాపు 10 years అవుతుంది. కన్ఫర్మ్ IAS రెడీగా ఉన్నాను, రెడీ టు కన్ఫర్మ్ IAS. ఏ స్థాయికి వచ్చినా సరే మా ఊరు నుంచి ఇక్కడికి నడుచుకొని వచ్చిన రోజులు గుర్తొస్తామండి. ఆ అన్నం లేకుండా రోజులు, ఒక పూట తిని ఒక పూట ఉండ లేక, ఇక్కడ జామ చెట్టు ఉండేయండి ఇక్కడ బాగా, ఇవన్నీ స్థలం అంతా జామ చెట్లు, ఈ గోడ ఉండేది కాదు. జామకాయ పిందెలు తిని మేము మంచిగా తాగి లంచ్, అది that is మాకు లంచ్, అదే మాకు మధ్యాహ్నం భోజనం. నేను ఏదో ఈరోజు ఏదో గొప్ప ఆఫీసర్ అని, స్టేట్ గజెట్ ఆఫీసర్ అని చెప్పుకోవడం కాదు, కానీ నా స్కూల్ నాకు చాలా ఇచ్చింది. నా స్కూల్ నాకు చాలా ఇచ్చింది. ఇది ఒక నాకు దేవాలయం, ఇది బడి కాదు, ఒక దేవాలయం. ఇది నాకు ఒక సరస్వతి ఆలయం. ఇది ఎక్కడో మారుమూల ఉన్నవాడిని మా జీవితంలో I'm belongs to SC, that means I'm SC Madiga. మేము చదువుతున్న రోజుల్లో చాలా అంటరానితనం, దళితులని మమ్మల్ని వెనక్కి నెట్టేసిన, కానీ తుమ్మపల్లి శ్రీరామ్ గారు వారు మా కొరకే నా కొరకే ఈ స్కూల్ కట్టించారని నేను ఎప్పుడు నమ్ముతున్నా. ఇప్పటికి ఆఫీసులు అయినప్పుడు కూడా such people is there in society. మేము చాలా వెనకబడిన కుటుంబం కులం అయినప్పటికీ ఈరోజు జడ్పీ తుమ్మపల్లి శ్రీరామ హై స్కూల్ ఉన్నత పాఠశాల లేకపోతే ఈరోజు కోట వెంకటేశ్వర అనే వ్యక్తి ఈరోజు మీ ముందు ఉండేవాడు కాదు. నేను ఏదో మట్టు తీసుకుంటా, ఏదో జీతం చేసుకుంటా ఉండేవాడిని. కానీ ఒక కసి, ఒక పట్టుదల, రాను పని 14 కిలోమీటర్లు 7 కిలోమీటర్లు నడుచుకుంటూ వచ్చాను ఇక్కడికి. నేను చదువుకుంటూ వచ్చాను. మేము పలుమార్లు ఆ గేటు దగ్గర నిలబడ్డాను రోజులు ఉన్నాయి. ఒకసారి మా కాన్వాయ్ ఇటు వెళ్ళిపోతున్నప్పుడు కూడా చూసి నవ్వుకుంటాను. ఎందుకంటే మా పి శ్రీనివాసరావు మాస్టర్ ముందు రెడ్డి గారు ఉండేవాళ్ళు, ఇక్కడ పీఈటి కర్ర తీసుకుని కొట్టేవాళ్ళు.
ఎప్పుడు ఒక్కసారి లేట్ అయింది బయట నడుచుకుని వచ్చినప్పుడు అక్కడ గేట్ వేసి చాలాసేపు మేము బతలాడుకున్నాం సార్ని. సార్ ఇంకెప్పుడు లేట్ అవ్వదండి, ఎప్పుడు లేట్ అవ్వదండి. అప్పుడు బస్సుల్లో మాకు ఒక పాల వ్యాన్ ఉండేది, ఆటోలు నడుచుకుంటూ వచ్చేవాళ్ళం. కానీ మీకు అన్ని వసతులు ఉండేవి. మాకు ఆనాడు ఏ ప్రభుత్వం మాకు డబ్బులు ఇవ్వాల. ఏనాడు అమ్మ వందనం, తల్లికి వందనం, అమ్మకు ఏవి ఇది పథకాలు ఎలాంటివి లేవు, మిడ్ డే మీల్స్ కూడా లేవు. చెప్పే కదా, మాకు మధ్యాహ్నం భోజనం జామకాయలు తినేవాళ్ళం అంతే. నాకు అన్నం పెట్టిన ఎస్పీ రాజు మాస్టారు, విజయ్ కుమార్ గారు హిందీ పండిత్, తర్వాత రామకృష్ణ, దున్నా రామకృష్ణ గారు, చాలా మంది సదాశివరావు మాస్టారు, వీళ్ళందరూ ఇంటికి పిలిచి మాకు భోజనం పెట్టేవాళ్ళు సార్ ఒకసారి. ఈ రోజు నేను తిని ఇలా ఉన్నాను కాదు, కానీ I have to gratitude about the school. అందుకని పిల్లలు బాగా చదవండి, కష్టపడి చదవండి, ఒక IAS కావచ్చు. ఈరోజు నా ఫ్రెండు అనిల్ శాస్త్రి కూడా నా ఫ్రెండే, శాస్త్రి గారు కూడా నా ఫ్రెండ్. 6 to 10th బాగా ఆడుకునే వాళ్ళు, కోతి కుమ్మచ్చిన ఆడుకునే, కానీ వారు ఇప్పుడు శాస్త్రి గారు అయ్యారు, పంతులు గారు అయ్యారు. సంతోషం. చాలా మంది మన స్కూల్లో జడ్జెస్ ఉన్నారు, ఆఫీసర్లు ఉన్నారు, అగ్రికల్చర్ ఆఫీసర్ ఉన్నారు, పెద్దవారు బిజినెస్ చేసే వాళ్ళు ఉన్నారు, చాలా మంది ఇక్కడ వ్యాపారస్తులు ఉన్నారు. మేము ఒక్కరమే కాదు, మీరు కూడా మన స్కూల్ డెవలప్ చేయడానికి ముందుంటాం. ఏదైనా సరే ఎప్పటికైనా సరే సార్, మన స్కూల్లోకి ఎలాంటి అయినా సరే ఏది కావాలన్నా సరే నేను ముందుంటా sir. So any time any type of help, ఇది నాతో కాదు, తరతరాలు తరతరాలు తుమ్మపల్లి శ్రీరామ్ హై ఉన్నత పాఠశాల లైఫ్ లాంగ్ ఉండిపోవాలేలాగా ఇంకా అనేక మంది మన రాష్ట్రాన్ని, మన దేశాన్ని, ప్రపంచ దేశాలని ఒక గుర్తింపు తెచ్చే ఒక స్కూల్గా మన స్కూల్గా ఉండిపోవాలి. ఇప్పుడే కదండి, మాకంటే ముందు బాలనాయక్ అని ఒకతను, బాలకృష్ణ నాయక్ వారు అప్పట్లోనే 560, 570 అప్పట్లోనే మేము దాటించు. ఇప్పట్లో 580, 590 అని కాదు, కానీ 2002, 2003లో మేము ఆ స్కోర్ మేము క్రాస్ చేసి. అందుకని దయచేసి మీరు కూడా మంచి మన హై స్కూల్కి వచ్చినట్టు నిజంగానే మంచి స్టాఫ్ ఉంటారు, మంచి ఉపాధ్యాయులు ఉంటారు ఇక్కడ. మన అదృష్టం హెచ్ఎంస్ నుంచి కావచ్చు, సబార్డినేట్ వరకు మంచి వాళ్ళు ఉంటారు. చక్కగా మీరు ఈ సదుపాయం వినియోగించుకోండి. సో దయచేసి నేను చెప్పేది ఏంటంటే, స్నేహాల జోరు ఎవరు పట్టొద్దు, ఎటు పోవద్దు, ఈతలకు వెళ్ళొద్దు, ఎటు వెళ్ళొద్దు. దయచేసి జాగ్రత్తగా తల్లిదండ్రుల మాట, టీచర్స్ మాట్లాడండి. అలానే మూర్తి గారు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను, నమస్కారం. ఎందుకంటే వారు నిన్న పిలిచి కూడా నేను సీఎం ప్రోగ్రామ్ ఉంది నాకు ఎట్లపాడు అయినప్పటికీ సార్ మీరు ఒకసారి వచ్చి కనిపించాలండి సార్ అన్నారు. ఫస్ట్ నేను వారి మాట గౌరవించి నేను వచ్చాను. మనందరం మీ అందరూ ఒకసారి చూడటానికి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మరొకసారి నమస్కారం.
ధన్యవాదాలు.